రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిరంతరం సరఫరా చేస్తుందని విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. శాసనసభలో విద్యుత్ పద్దుపై జరిగిన చర్చకు సమాధానమిచ్చిన భట్టి రెండు వేల ఇరవై ఒకటిలో పదమూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మెగావాట్ల పీక్ డిమాండ్ రికార్డవగా ఈ మార్చిలో పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లు నమోదైందని అన్నారు. అయినప్పటికీ ట్రిప్ కట్ లేకుండా నిరంతరం నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై ఒకటి నాటికి యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఉత్పత్తి రావాల్సి ఉన్నప్పటికీ గత ప్రభుత్వం తీరుతో సాధ్యం కాలేదన్నారు. తాము అధికారంలోకి రాగానే చర్యలు చేపట్టి యూనిట్ టూలో ఉత్పత్తిని ప్రారంభించామని తెలిపారు. హైదరాబాద్లో ఫుట్పాత్లు ఆక్రమణకు గురికాకుండా వాటిపై రూఫ్ సౌర విద్యుత్ ఉత్పత్తికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నామని తెలిపారు.
మార్చి నెలలో అధ్యక్ష పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల పీక్ డిమాండ్ కి ఈ రోజు రాష్ట్రం చవిచూసింది అధ్యక్ష. గత పది సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున పీక్ డిమాండ్ పవర్ సంబంధించి రాలేదు అధ్యక్ష. ఈ రకంగా పెరుగుతున్నటువంటి డిమాండ్ ని భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, ఔటర్ రింగ్ రోడ్డు దాటిన తర్వాత త్రిబుల్ ఆర్ చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఆ రెండింటి మధ్యలో వచ్చేటువంటి క్లస్టర్స్ వల్ల కానీ, లేకపోతే ఫ్యూచర్ సిటీ వల్ల కానీ, వీటన్నిటి వల్ల కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యుత్ అవసరాలు ఈ రాష్ట్రంలో పెరుగుతాయనేటువంటి అంచనాలు కూడా ఈ రోజు మనకి అందుబాటులోకి వచ్చాయి అధ్యక్ష.